ఆనంద ఫోన్ మాట్లాడుతూ ఒక్క నిమిషం లైన్లో ఉండండి అని కపిలను పిలిచి, కపిల ఫైల్స్ అన్నీ లోపల పెట్టు, తర్వాత సంతకాలు పెడతాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి కపిల లోపలికి వెళ్తుంది. మరోవైపు ప్రీతి ఫైల్స్ అన్నీ కూడా తీసి చూస్తూ ఉంటుంది. చా, ఆస్తి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయలేదు, ఇప్పటికే సంతకం చేసి ఉంటే ఈ గెటప్ తీసేసి ఆనందకు షాకింగ్ న్యూస్ చెప్పేదాన్ని. గుమ్మం దగ్గర పెళ్లి దండలతో వచ్చి సమీరా దర్శన్ షాకింగ్గా న్యూస్ చెప్తే ఆస్తి పేపర్లు చూపించి నేను షాకింగ్ న్యూస్ చెప్పేదాన్ని అని ప్రీతి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే కపిల వచ్చి, ఏంటి ఎందుకు ఆ ఫైల్స్ పట్టుకున్నావు అని అడుగుతూ ఉంటుంది. మేడం ఇవి ఇంపార్టెంట్ ఫైల్స్ అని చూస్తున్నాను అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఆ ఫైల్ ఇలా ఇవ్వు అని కపిల ప్రీతి చేతిలో నుంచి ఫైల్ లాక్కొని వెళ్ళిపోతుంది. మరోవైపు శరణ్య హోటల్ అంతా కూడా దర్శన్ కోసం వెతుకుతూ ఉంటుంది. దర్శన్ కనిపించకపోవడంతో ఆనందకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా శరణ్య ఎక్కడికి వరకు వెళ్ళారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఆంటీ మీకు ఒక విషయం చెప్పాలి, కాఫీ తాగుదామని ఒక దగ్గర ఆగాము, అనుకోకుండా నా పైన కాఫీ పడింది, క్లీన్ చేసుకుని వద్దామని వెళ్తూ ఉంటే ఒక అమ్మాయి ఫిట్స్ వచ్చి పడిపోయింది. ఆ అమ్మాయికి ఫిట్స్ తగ్గిపోయిన తర్వాత మేము కూర్చున్న టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తే దర్శన్ గారు కనిపించలేదు అని చెప్పి శరణ్య ఆనందతో చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకమ్మా, నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఆనంద వస్తూ ఉంటుంది. కపిల కపిల నేను అర్జెంటుగా బయటికి వెళ్తున్నాను, అక్కకు చెప్పు అని చెప్పి ఆనంద కపిలకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేడం ఏంటి ఇంత కంగారుగా ఉన్నారు అని కపిల మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు సమీరా దర్శన్ ఇద్దరూ కలిసి సమీరా ఫ్రెండ్ ఇంటికి వస్తారు. అదేంటి మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు లాక్ చేసి ఉంది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమో నాకు తెలియదు అని సమీరా అటు ఇటు చూస్తూ ఉంటే ఇంతలో ఒక ఆవిడ వచ్చి, మీ ఫ్రెండ్ బయటికి వెళ్ళిందమ్మా, 10 మినిట్స్లో వస్తానని తాళాలు ఇవ్వమని చెప్పింది అని చెప్పి సమీరాకు తాళాలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సరే నేను వెళ్తాను అని దర్శన్ చెప్తూ ఉంటే, నువ్వు వెళ్తే ఎలా, ఆ రౌడీలు మళ్ళీ వచ్చి నన్ను చంపేస్తే నీకే ప్రాబ్లం అవుతుంది దర్శన్ అని సమీర చెప్తూ ఉంటుంది. నాకెందుకు ప్రాబ్లం అవుతుంది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు నన్ను తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేయడం ఇక్కడ సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది కదా, ఒకవేళ నేను చనిపోతే నా కాల్ హిస్టరీ తీశారనుకో, నువ్వు నేను చాట్ చేసుకున్నవి కాల్స్ చేసుకున్నవి అన్నీ కూడా బయటకు వస్తాయి. నా ఫ్రెండ్ వచ్చే వరకు ఉండి తర్వాత వెళ్ళు దర్శన్, ప్లీజ్, నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నా అనుకోకు, ఇది నా రిక్వెస్ట్ అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక సమీరా వెళ్ళి ఆ ఇంటి లాక్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ సమీరా ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు. దర్శన్ నువ్వు ఇలా కూర్చో, నీకేమైనా తీసుకొస్తాను అని చెప్పి సమీరా కిచెన్లోకి వెళ్తుంది. వెంటనే ప్రీతికి ఫోన్ చేస్తుంది. మేము రూమ్కి వచ్చేసాము అని సమీరా ప్రీతితో చెప్తూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నువ్వు అనుకున్న పని మొదలుపెట్టు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి సమీరా అంటూ ఉంటుంది. పూలదండలతో వచ్చిన దర్శన్కు నీకు దిష్టి తీయడం కోసం ఎర్ర నీళ్ళతో రెడీగా ఉంటాను అని ప్రీతి చెప్తూ ఉంటే సరే అని చెప్పి సమీరా ఫోన్ పెట్టేస్తుంది. దర్శన్, ఇన్ని రోజులు అమ్మ అమ్మ అంటూ నన్ను పక్కన పెట్టావు కదా, ఇప్పుడు మీ అమ్మ కానీ ఆ శరణ్య కానీ ఎవరూ కూడా నీకు నాకు అడ్డురారు, ఇకపై నేను చెప్పిందే నువ్వు వింటావు అని సమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక నిన్ను నన్ను విడదీసేవాళ్ళు అంటూ లేరు దర్శన్ అని సమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ గారికి నిజంగా నేనంటే ఇష్టమయ్యే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారా, లేకపోతే ఆనంద అంటే చెప్పడం వల్ల ఆనంద అంటే మాట కాదనలేక నాతో పెళ్లికి ఒప్పుకున్నారా అని శరణ్య ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆనంద శరణ్య దగ్గరికి వెళ్తుంది. అమ్మ శరణ్య, దర్శన్ వచ్చాడా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇంకా రాలేదత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంద లీలావతికి ఫోన్ చేసి దర్శన్ ఇంటికి వచ్చాడా అక్క అని అడుగుతూ ఉంటుంది. దర్శన్ని కొత్త షాప్కి వెళ్ళమని నువ్వే చంపొచ్చావు కదా అని ఆనంద అంటుంది. ఆ విషయాలన్నీ తర్వాత చెప్తానక్క, తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి ఆనంద ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆనంద తనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి దర్శన్ వచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక లీలావతి మాత్రం ఆనంద ఎందుకు టెన్షన్ పడుతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనంద శరణ్య ఇద్దరూ కలిసి కారులో వెళ్తూ ఉంటారు. ఇక ఆనంద మళ్ళీ అందరికీ ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. దర్శన్ సడన్గా శరణ్యను వదిలి ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద ఫోన్ లిఫ్ట్ చేయగానే నేనండి కాంచనని, మీతో మాట్లాడాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. నీకే అర్జెంట్ వర్క్ ఉందా, నాకు లేదా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి కాంచన మళ్ళీ కూడా ఆనందకు ఫోన్ చేస్తూ ఉంటుంది. నేనండి కాంచనని, మీతో అనన్య పెళ్లి గురించే మాట్లాడాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నేను అర్జెంట్ వర్క్లో ఉన్నానని చెప్పాను కదా, తర్వాత కాల్ చేస్తానని చెప్తున్నాను కదా అని ఆనంద అంటూ ఉంటుంది. ఏంటి ఈవిడకే అర్జెంట్ వర్క్ ఉందా, నేనేదో పని పాట లేక ఫోన్ చేశానా అని చెప్పి కాంచన మనసులో అనుకుని ఇంట్లోకి వచ్చి విశ్వనాథం విశ్వనాథం ఏందయ్యా ఇది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైంది కాంచన అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనంద ఏమని మాట ఇచ్చింది, అనన్యకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది కదా, అనన్యకు మంచి సంబంధం చూసిందా లేదా అని చెప్పి ఫోన్ చేస్తుంటే నేను వర్క్ బిజీలో ఉన్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ఏంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఆవిడేమన్నా మామూలు మనిషా, నిజంగానే బిజీగా ఉందేమో అందుకని ఫోన్ కట్ చేసి ఉందేమో, అయినా మన మంచి సంబంధాలు చూడటం అంత ఈజీనా ఏంటి, తప్పకుండా అనన్యకు ఆనంద మంచి సంబంధమే చూస్తుంది, నువ్వు అనవసరంగా కంగారు పడి అందరినీ కంగారు పెట్టకు అని చెప్పి విశ్వనాథం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి కాంచన ఇదంతా అని గీత అడుగుతూ ఉంటే, నీ కూతురికైతే మంచి సంబంధం చూసావు, నా కూతురు గురించి అలా ఆలోచించవెందుకు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. నువ్వు అలా మాట్లాడకు కాంచన అని చెప్పి గీత అంటుంది. ఇక గీత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే అనన్య ఇదంతా చూస్తూ ఉంటుంది. అనన్య దగ్గరకు కాంచన వెళ్ళి, చూసావా అమ్మి, అందుకే చేతికి దక్కినప్పుడే దాన్ని దక్కించుకోవాలి అంటారు. ఆ రోజు దర్శన్ని పెళ్లి చేసుకోమంటే నువ్వే చేసుకోనన్నావు అని ఆ కాంచన అంటూ ఉంటుంది. నువ్వు కొంచెం ముందు వచ్చి ఉండాల్సిందమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది.
వాళ్ళు నీకు మంచి సంబంధం చూడకపోతే నేను ఊరుకుంటానా ఏంటమ్మి, ఎలాగైనా సరే వాళ్ళ ముక్కు పిండైనా సరే నీకు మంచి సంబంధం చూసి ఆ శరణ్యతో పాటు పెళ్లి జరిగేలా చేస్తాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ తన ఫోన్ కోసం చూసుకుంటూ ఉంటాడు. ఫోన్ లేదేంటి అని చెప్పి మెల్లగా బయటకు వెళ్ళి కారులో ఉన్న ఫోన్ని తీసుకుంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అని మనసులో అనుకుంటూ ఇంట్లోకి వచ్చి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది ఏంటి సమీరా అని అడుగుతూ ఉంటాడు. ఆ విషయం నాకేం తెలుసు దర్శన్ అని సమీరా చెప్తుంది. శరణ్యకు నేను చెప్పి రాలేదు, శరణ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాల్స్ కూడా చాలా వచ్చాయి, శరణ్య ఫోన్ చేసింది, అమ్మ కూడా ఫోన్ చేసింది, నేను కనిపించట్లేదని శరణ్య అమ్మకు ఫోన్ చేసి ఉంటుంది. నేను వెళ్తాను సమీరా అని దర్శన్ చెప్తూ ఉంటే, ప్లీజ్ దర్శన్, నా ఫ్రెండ్ 2 నిమిషాల్లో వస్తున్నానని చెప్పి ఇప్పుడే కాల్ చేసింది, నా ఫ్రెండ్ వచ్చే వరకు ఉండు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. సరే అయితే అమ్మకు ఫోన్ చేసి నేను పలానా దగ్గర ఉన్నానని చెప్తాను అని దర్శన్ చెప్తూ ఉంటే, వద్దు వద్దు దర్శన్, నువ్వు చెప్తే కనుక మీ అమ్మకు నేనేదో కావాలని నిన్ను తీసుకొచ్చినట్టు డౌట్ వస్తుంది అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. దర్శన్ ఆగిపోతాడు. ఇక ఆనంద శరణ్య ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తారు. ఏంటంటే పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారితో కొంచెం మాట్లాడాలమ్మా, మాట్లాడి వస్తాను అని చెప్పి ఆనంద లోపలికి వస్తుంది. నమస్కారం ఆనంద గారు, కూర్చోండి అని చెప్పి పోలీస్ చెప్తూ ఉంటారు. నాతో అర్జెంటుగా మాట్లాడాలన్నారు అని ఇన్స్పెక్టర్ ఆనందను అడుగుతూ ఉంటాడు. మా అబ్బాయి దర్శన్ 2 గంటల నుంచి కనిపించట్లేదు అని ఆనంద చెప్తూ ఉంటుంది. మీ అబ్బాయిని మీరు తిట్టలేదు, మీతో గొడవ పడలేదు అంటున్నారు. మీ అబ్బాయికి మ్యాచ్ కుదిరించాను అంటున్నారు. మీకు మీ అబ్బాయికి మధ్య ఏమైనా సమస్యలు ఉన్నాయా మేడం? మీ అబ్బాయికి ఇష్టం లేని పెళ్ళేమైనా చేస్తున్నారా అని చెప్పి ఎస్ఐ ఆనందను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. దర్శన్ రూమ్లో ఒకసారి సమీరా ఉండటం, దర్శన్తో ఆనంద మాట్లాడుతూ ఉంటే సమీరా చాటుగా ఉండి వినడం, ఇదంతా కూడా ఆనంద గుర్తు తెచ్చుకొని మా అబ్బాయికి అలాంటివేమీ లేవు సార్ అని ఆనంద చెప్తూ ఉంటే, సరే మేడం మీరు చెప్పింది కరెక్టే అయితే కనుక మీ అబ్బాయి ఎక్కడ ఉన్నా కూడా గాలించి పట్టుకుంటాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఒకసారి మీ అబ్బాయి నెంబర్ ఇవ్వండి, ఎక్కడుందో ట్రై చేస్తామని పోలీస్ వాళ్ళు అడగడంతో ఆనంద దర్శన్ నెంబర్ని ఇస్తుంది. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ని పిలిచి ఈ నెంబర్ ఎక్కడుందో ట్రేస్ చేసి తీసుకురా అని చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. శరణ్య కూడా పోలీస్ స్టేషన్ బయట నించొని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు సడన్గా దర్శన్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆనంద ఆంటీ పోలీస్ స్టేషన్లోకి ఎందుకు వచ్చారు అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి ఈ నెంబర్ సిటీ అవుట్స్కట్లో ఉన్న ఫామ్ హౌస్ దగ్గర ట్రేస్ అవుతుంది అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ఆనంద గారు మీకు అర్థమైందా, మీ అబ్బాయి నెంబర్ ఎవరో ఫామ్ హౌస్లో ట్రేస్ అవుతుందంట అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉండటంతో ఆనంద షాక్ అవుతుంది.